హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా బాగి ఆనందంతో వెళ్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు అమర్ని కలవాలా అని చెప్పి. ఇంకా బాబ్జీ ఏమో ఎప్పుడు ఎప్పుడు వెళ్ళి బాగిని చంపేద్దామని చూస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ మనోహరి కూడా అదే ఎప్పుడు ఎప్పుడు ఫోన్ వస్తుందా, బాబ్జీ యాక్సిడెంట్ చేసి చంపేశాడు బాగీని అని చెప్పి ఎప్పుడు ఫోన్ వస్తుందని తెగ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బాగీ అయితే అక్కడ ఉన్న అందాలని, పైన ఫారెస్ట్ అందాలని చూసుకుంటూ మైమరిచిపోతూ వెళ్తూ ఉంటుంది కార్లో ఎంజాయ్ చేస్తూ. అప్పుడు ఇంకా వెనకాల ఇన్ఫార్మర్ కూడా బయలుదేరుతూ ఉంటాడు, పోలీస్ ఇన్ఫార్మర్ అమర్ పెట్టిన అతను. ఇంకా అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఒక లెఫ్ట్ సైడ్ దగ్గర టర్నింగ్ పాయింట్ వచ్చేటప్పటికి ఒక లారీ వచ్చేస్తుంది. ఇంక వెంటనే అమర్ ఫోన్ చేసి, సార్ ఇలాగ నేను ఆ మేడం గారిని ఫాలో అవుతున్నాను బైక్ మీద, మధ్యలో ఒక టర్నింగ్ దగ్గర ఒక వెంటనే ఒక లారీ వచ్చేసింది, లారీ వచ్చి మేడం గారి వాళ్ళ వెనకాల వెళ్ళిపోతుంది సార్, ఆమెను గుద్దడానికి రండి సార్ అంటే వెంటనే ఇంకా అమర్ పరిగెట్టుకుంటూ మిగతా అక్కడ ఉన్న పోలీసులు కూడా ఇన్ఫార్మ్ చేస్తూ అందరూ కలిపి బయలుదేరుతూ ఉంటారు. ఇంకా బాబ్జీ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎప్పుడెప్పుడు ఆరుని చంపినట్టు ఈమెను కూడా గుద్దు గుద్దు చంపేద్దామా అని చెప్పి. ఇంకా మనోహరి అయితే ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందా అని చెప్పి ఫోన్ చేత్తో పట్టుకొని అటు ఇటు తెగ నడుస్తూ ఉంటుంది. బాబ్జీ అయితే మాత్రం తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. ఒక టర్నింగ్ దగ్గరికి వచ్చేటప్పుడు బాబ్జీ గుద్దేసినట్టు చూపిస్తారు. నెక్స్ట్ స్టెప్స్ ఇంకా అమర్ బాగీని కాపాడా, బాబ్జీని పట్టుకున్నాడా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం friends. Thank you for watching. Please subscribe.